Bhayya Sunny Yadav, local boy Nani, Pallavi Prashanth, Pareshan boys Imran, వీళ్ళంతా ఎవరు, వీళ్ళేం చేస్తున్నారు, వీళ్ళ గురించి ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందన్న వివరాలను ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ 1000 రూపాయల బెట్టింగ్ పెడితే 1,00,000 రూపాయలు గెలుచుకోవచ్చంటూ ఫాలోవర్స్ను నమ్మించి మోసం చేస్తూ జనాల ప్రాణాలు తీస్తున్న వారిలో వీళ్ళు ఉన్నారు. ఎన్నో వందలు వేల కుటుంబాలను నడి రోడ్డు మీదకు తెచ్చిన వాళ్ళలో వీళ్ళు ఉన్నారు. అసలు వీళ్లకు ప్రతి నెల ఎంత ఆదాయం వస్తూ ఉంటుంది, వీళ్ళు బెట్టింగ్ యాప్ల జోలికి ఎందుకు వెళ్తున్నారు, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లను ఎందుకు చేస్తున్నావు అని అడిగితే వీళ్ళు చెప్తున్న కారణాలు ఏంటన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా bhayya sunny yadav గురించి చెప్పుకుందాం. నేను సౌత్ అమెరికా వెళ్ళాను. అక్కడ బ్రెజిల్లోను అర్జెంటీనాలోను కింద పడి మీద పడి ఎన్నో వీడియోలు చేశాను. ఆ వీడియోలో ఒక్కోదానికి తిప్పి కొడితే నాకు 60,000 నుంచి 70,000 వ్యూస్ కూడా రాలేదు. నేను ఆ వీడియోలోనే అడిగాను, నేను ఇంత కష్టపడి వీడియోలు చేస్తున్నాను, ప్లీజ్ నా వీడియోలను చూడండి అని రిక్వెస్ట్ చేశాను. బ్రెజిల్లో నాకు యాక్సిడెంట్ అయింది, బైక్ 4.5 లక్షల రూపాయలు ఖర్చు అయింది. నాకు యూట్యూబ్ నుంచి 2 లక్షలు వస్తుంది. నేను ఎట్లా సర్వైవ్ అవ్వాలి? బెట్టింగ్ చేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు. ఇది bhayya sunny yadav అనే యూట్యూబర్ చెప్తున్న మాటలు. ఈయన చెప్తున్న మాటలను బట్టి చూస్తుంటే నేను బతకాలి, నేను మాత్రమే బతకాలి, పక్కనున్నోడు ఎదుటివాడు ఎలా పోయినా పర్లేదు, నేను బతకాలి, నేను బతికేందుకు ఎంతమందినైనా చంపేందుకు సిద్ధమే, వాళ్ళ చావు వాళ్ళు చేస్తారు, కానీ నాకు డబ్బులు వస్తే చాలు అన్న స్వార్థపూరిత మనస్తత్వంతో ఈ bhayya sunny yadav ఉన్నాడనిపిస్తుంది. సింపుల్గా ఒకటే ప్రశ్న, అసలు ఈ sunny yadav ఏం చదువుకున్నాడు? మీరు డబ్బులు పెట్టండి, విపరీతమైన లాభాలు వస్తాయని చెప్పడానికి ఈయనకేం అర్హత ఉంది? అది వదిలేయండి. అసలు ఈయన్ను దేశాలు పెట్టుకుని ఎవడు తిరగమన్నాడు? అక్కడికి వెళ్ళి వీడియోలను తీసి యూట్యూబ్లో పెట్టమని ఎవరు అడిగారు? మేం నీ వీడియోలను చూస్తాం, దేశాలు పెట్టుకుని తిరుగుతూ ఉండు అని ఎవరైనా ఈయనకు హామీ ఇచ్చారా? లేదు కదా. చేయడానికి ఏ పని లేనట్టు, ఇంకేం పని చేతకనట్టు బైక్ రైడింగ్లు చేయడం, పనికిమాలిన వీడియోలన్నింటినీ తీసి యూట్యూబ్లో పెట్టడం, పైగా మీరు చూడలేదు తప్పు మీదే అన్నట్టుగా దానికి తగిన శాస్తి తప్పదంటూ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం, పైగా నాదేం తప్పు లేదు, డబ్బులు లేవు మరేం చేయమంటారంటూ తనను తాను సమర్థించుకోవడం చూస్తుంటే ఈ చట్టాలు వ్యవస్థలు నన్ను ఏం చేయలేవు అన్న ధీమా వీడియోలో కనిపిస్తుంది. అసలు ఎవరి bhayya sunny yadav? ఓ నార్మల్ బైక్ రైడర్. తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలోని నూతనకల్లోనే పుట్టి పెరిగాడు. ఏం చదువుకున్నాడో తెలియదు, చదువు అబ్బిందో లేదో కూడా తెలియదు. బైక్ రైడింగ్లు చేయడం, వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, తద్వారా కాస్త కూస్తో పాపులారిటీని పెంచుకోవడం వీడు చేసిన మొట్టమొదటి పని. జనాల నుంచి అటెన్షన్ వస్తుందని గ్రహించి నెమ్మదిగా తన పాపులారిటీని పెంచుకునే ప్రయత్నం చేశాడు. ఆ సిటీకి ఈ సిటీకి తిరగటం మొదలుపెట్టాడు. తెలుగు రాష్ట్రాల్లోనే మొదటగా బైక్ పై చుట్టేశాడు. ఆ తర్వాత భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు బైక్ పైనే వెళ్తున్నానంటూ కలరింగ్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. నిజంగా బైక్ పైనే ట్రావెల్ చేశాడో లేక బస్సుల్లోనో విమానాల్లోనో ట్రావెల్ చేశాడో ఎవరికి తెలుసులే కానీ మొత్తానికైతే అప్పటిదాకా దేశంలోని వివిధ ప్రాంతాల్లోనే ట్రావెల్ చేసిన sunny yadav కాస్త పాపులారిటీ వచ్చాక విదేశాలకు బైక్ పైనే బయలుదేరాడట. ఇండియా నుంచి పాకిస్తాన్కు బైక్ పైనే వెళ్ళాడట. హైదరాబాద్ నుంచి గోవాకు కూడా బైక్ పైనే వెళ్ళాడట. Nepal, Bangladesh, Andaman Nicobar, Malaysia, Thailand, Vietnam, Australia, America, Argentina ఇలా చెప్పుకుంటూ పోతే చాలా దేశాలకు వెళ్ళాడు ఈ sunny yadav. విచిత్రం ఏమిటంటే ఈ దేశాలన్నిటికీ బైక్ పైనే వెళ్ళానని చెబుతూ ఉంటాడు. కానీ అది అస్సలు సాధ్యం కాదు. విమానమో షిప్పో అవసరం లేకుండా బైక్ పైనే అన్ని దేశాలను చుట్టేయటం సాధ్యం కాదు. సరే, ఈయన ఎలా వెళ్తే మనకెందుకులే, కానీ అలా దేశాలు తిరుగుతూ వీడియోలు చేస్తే ఈయనకు కోట్ల కోట్ల రూపాయల డబ్బులు రావాలట. కానీ 2 లక్షలు 3 లక్షల రూపాయలు వస్తే సరిపోవడం లేదట. తినడానికి తిండి కూడా లేని పరిస్థితుల్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయాల్సి వస్తుంది. అది నాకు తప్పడం లేదు. మీరు నా వీడియోలను చూస్తే నాకు డబ్బులు వచ్చేవి కదా, చూడకపోవటం మీ తప్పేనంటూ జనాలనే తప్పుపడుతున్నాడు ఈ sunny yadav. ఈ sunny yadav బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసే స్టైలే వేరుగా ఉంటుందండి. ఓ సెల్ ఫోన్ షాప్కు వెళ్తాడు. అక్కడ లక్షల రూపాయల విలువ చేసే ఓ మొబైల్ను కొనేందుకు రెడీ అయిపోతాడు. చేతిలో డబ్బులుండవు. అప్పటికప్పుడు స్మార్ట్ ఫోనో ల్యాప్టాప్ బయటకు తీస్తాడు. ఓ బెట్టింగ్ యాప్ను ఓపెన్ చేస్తాడు. బెట్టింగ్ వేస్తాడు. 5 సెకండ్లలోనే 10,000 పెడితే 25 లక్షలు వచ్చినట్టు వీడియోని చూపిస్తాడు. చూసారా, డబ్బులు సంపాదించడం ఎంత ఈజీనో అని తన ఫాలోవర్స్ను మభ్య పెడుతూ ఉంటాడు. డబ్బులు సంపాదించడం అంత ఈజీ అయితే అసలు ఈ ఉద్యోగాలు చేయడం దేనికి? రాత్రులు కూడా నిద్రలు మానుకొని మా లాంటి వాళ్ళు వీడియోలను చేయడం దేనికండి? 1,00,000 రూపాయలు విలువ చేస్తే ఐఫోన్ను మీకు గిఫ్ట్గా ఇస్తాను. కేవలం 300 రూపాయల ఎంట్రీ ఫీజును చెల్లించి మీరు రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న వాళ్ళలో ఒకరిని డ్రాగా తీసి విన్నర్గా ప్రకటించి వాళ్లకు ఐఫోన్ని ఇస్తానంటూ ఓ స్పెషల్ ఆఫర్ ఇస్తాడు. యూట్యూబ్లో ఈ sunny యాదవ్కు 47 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో ఓ 12 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ట్విట్టర్లోనూ వీడికి అకౌంట్ ఉంది. మొత్తంగా కలిపితే ఓ 50 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారనుకుందాం. ఏ సాధారణ పౌరుడికైనా ఏమనిపిస్తుంది? అరే, మనం పెట్టేది కేవలం 300 రూపాయలే కదా, పోతే 300 వస్తే 1,00,000 రూపాయల ఫోన్ అన్న అభిప్రాయం కలుగుతుంది కదా. ఆ అభిప్రాయంతోనే వీడికి ఉన్న 50 లక్షల మంది ఫాలోవర్లలో కేవలం 1 లక్ష మంది ఫాలోవర్లే ఈ కాంపిటీషన్లో పాల్గొంటే ఎంట్రీ ఫీజు కిందే వీడికి 3 కోట్ల రూపాయల డబ్బులు వస్తాయి. సరే, 1,00,000 మంది కాదండి, కేవలం 50,000 మంది రిజిస్టర్ చేశారని అనుకుందాం. వీడికి 1.5 కోట్ల రూపాయల డబ్బులు వస్తాయి. అంటే వీడు ఇచ్చేది 1,00,000 రూపాయల విలువైన ఫోన్, కానీ వీడికి వస్తుంది మాత్రం 1.5 కోటి రూపాయలు. ఎంత లాభమండి, ఎంత మోసమండి. ఇలా ఎన్నిసార్లు చేశాడో లెక్కే లేదు. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్, ఐఫోన్లు ఇస్తానంటూ ఒకటికి నాలుగైదు సార్లు చేసిన నయా మోసం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని కోట్ల రూపాయల డబ్బును సంపాదించాడో లెక్కే లేదు. నార్మల్గా అయితే యూట్యూబ్ వీడియోల ద్వారా నెలకు 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు వీడికి డబ్బులు వస్తాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కూడా ఇంత ఆదాయం రాదు. అయినా సరే ఆ ఆదాయం సరిపోక బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ అడ్డంగా సంపాదిస్తూ చివరకు పోలీసులు ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారా అన్న భయంతో దాక్కుంటున్నారన్నమాట. ఇక వీడి సంగతి కాసేపు పక్కన పెడితే వైజాగ్ చెందిన local boy nani విషయానికి వద్దాం. నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి ఈయన.
రోజు తాను చేసే పనులనే వీడియోలుగా తీసి యూట్యూబ్లో పెట్టడం స్టార్ట్ చేశాడు. సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టడాన్ని సామాన్య జనాలు మునుపెన్నడూ చూసి లేరు కాబట్టి ఆ వీడియోలన్నీ కొత్తగా ఉండేవి, జనాలను అట్రాక్ట్ చేసేవి, లక్షల్లో వ్యూస్ వచ్చేవి, మిలియన్లలో వ్యూస్ వచ్చిన వీడియోలు ఉన్నాయి. వాస్తవానికి నానికి యూట్యూబ్ అనేది, సోషల్ మీడియా అనేది ఓ అదనపు ఆదాయం వంటిదే. రోజు తాను చేసే పనికి ఎలాగో కూలి వస్తుంది, అతను చేసే వ్యాపారానికి ఎలాగో ఆదాయం వస్తుంది. యూట్యూబ్ ద్వారా వచ్చే ఆదాయం అనేది అదనపు ఆదాయమే. అతని యూట్యూబ్ ఛానల్ను ఒక్కసారి గమనిస్తే నెలవారీగా అతనికి కనీసం 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో 7 లక్షల మంది ఫాలోవర్లు, యూట్యూబ్లో 22 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. సరిగ్గా వీడియోలు చేస్తే ఎంత లేదన్నా నానికి ఈ సోషల్ మీడియా ద్వారానే నెలకు 5-6 లక్షల రూపాయలు ఆదాయం ఈజీగా వస్తుంది. ఓ సాధారణ నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తికి, 2వ తరగతి కూడా చదవని ఈ వ్యక్తికి నెలకు 5-6 లక్షల రూపాయల ఆదాయం అంటే మామూలు మాటలు కాదు కదా. దాన్ని సరిగ్గా వినియోగించుకుని ఉంటే అతడి లైఫ్నే కాదు ఫ్యామిలీ లైఫ్నే మార్చేయవచ్చు. కానీ నానికి అత్యాశకు పోయాడు. బెట్టింగ్ యాప్లు వాళ్ళు ఇచ్చే డబ్బులకు ఆశపడ్డాడు. బెట్టింగ్ వేయండి, నేను టిప్స్ చెప్తానంటూ ఫాలోవర్లను నమ్మించి వాళ్ళందరి కుటుంబాలను నట్టేట ముంచడానికి రెడీ అయిపోయాడు. ఇప్పుడు అంతిమంగా ఏమైంది? అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అదేమంటే నాకు అలాంటివి చేయడం తప్పు కాదని కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నాడు. బెట్టింగ్ అన్నది తప్పని, జోదమని, అది కుటుంబాలను మింగేస్తుందని ఈ రోజుల్లో చదువుకోని సాధారణ కూలీలకు కూడా తెలుసు. ఈ నానికి తెలియదు అంటే మనం నమ్మాలన్నమాట. ఇక ఈ జాబితాలోనే మరో వ్యక్తి రైతు బిడ్డ pallavi prashanth. జనాలను నమ్మించి ఫాలోయింగ్ను పెంచుకొని సెలబ్రిటీగా మారి తడిగుడ్డతో వాళ్ళ గొంతులను కోయటం ఎలాగన్నది pallavi prashanth చూస్తే నేర్చుకోవాలి. సెలబ్రిటీ అయిపోవాలని కళ్ళకంటున్న ఎంతోమంది యువతకు ఈ pallavi prashanth ఓ మార్గదర్శి. రైతు బిడ్డను అని చెప్తుంటాడు. పిచ్చి పిచ్చి వీడియోలన్నింటినీ చేసి జనాల్లో పాపులారిటీని పెంచుకొని బిగ్ బాస్ వరకు వెళ్ళాడు. చివరకు బిగ్ బాస్ విన్నర్గా కూడా అయిపోయాడు. తీరా బయటకు వచ్చాక సైకోగా మారి ఆర్టీసీ బస్సులపై కూడా దాడి చేయించాడు. అప్పటిదాకా దక్కిన పాపులారిటీతో ఎలాగోలా స్టేషన్ నుంచి బయటకు వచ్చాడులే కానీ మళ్ళీ బెట్టింగ్ల యాప్ల జోలికి ప్రమోషన్లతో అడ్డదారిలో అడ్డంగా ఎదిగేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఓ సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన పల్లవి ప్రశాంత్కు జనాల ప్రాణాలంటే లెక్కలేకపోవటం మరీ దారుణం. బిగ్ బాస్ ద్వారా పల్లవి ప్రశాంత్కు 35 లక్షల రూపాయల వరకు గెలుచుకున్నాడు. జీఎస్టీ పోను పల్లవి ప్రశాంత్కు 17 లక్షల రూపాయలు దక్కాయి. ఇవి కాకుండా 15 లక్షల రూపాయల విలువైన జ్యువెలరీ, 15 లక్షల రూపాయల విలువైన కారు కూడా గెలుచుకున్నాడు. మొత్తం మీద పల్లవి ప్రశాంత్కు ఒక్క బిగ్ బాస్ ద్వారానే 50 లక్షల రూపాయల వరకు వచ్చాయి. ఇవి కాకుండా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ల ద్వారా నెలకు పల్లవి ప్రశాంత్కు 2 లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఇవన్నీ చాలా ఉన్నట్టు బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళడం వల్ల ఇప్పుడు pallavi prashanth మరోసారి చిక్కుల్లో పడ్డాడు, కేసుల్లో ఎదుర్కొన్నాడు. ఇక pallavi prashanth తర్వాత మరో వ్యక్తి పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్. అసలు ఈయన ఛానల్లోని వీడియోని చూస్తే అసలు ఇలాంటి వీడియోలను కూడా చూసేంత ఖాళీగా మన యూత్ ఉన్నారా అన్న డౌట్ కలుగుతుంది. పిచ్చి పిచ్చి చిల్లర వీడియోలు, కావాలని క్రియేట్ చేసుకున్న గొడవల వీడియోలు, మన ఊళ్ళో నీళ్ళ పంపుల దగ్గర జరిగే కొట్లాటలే వీటికన్నా నయం. చిల్లర వీడియోలైనా సరే మిలియన్లలో వ్యూస్ వస్తున్నాయి. ప్రతి నెల కనీసం 5-6 లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. అయినా సరే ఆ ఆదాయం సరిపోవడం లేదంటూ బెట్టింగ్ల జోలికి పోయాడు. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ తన ఫాలోవర్లను అడ్డంగా మోసం చేసి వాళ్ళ కుటుంబాలు నడివీధిలో నిలబడడానికి కారణమయ్యాడు.
ఓ రకంగా ఇలాంటి వాళ్ళు చేసిన మోసాలు, ఇలాంటి యూట్యూబర్లు చేసిన తప్పులను యూట్యూబర్ అన్వేష్ బయటపెడుతున్నాడు. యూట్యూబ్ ద్వారా ఆదాయం వస్తుంది, ఇన్స్టాగ్రామ్ నుంచి ఆదాయం వస్తూ ఉంటుంది, ఫేస్బుక్ నుంచి కూడా ఆదాయం వస్తుంది. ఇవి కాకుండా వేరే వేరే ప్రోడక్ట్లను ప్రమోట్ చేయడం ద్వారా కూడా ఆదాయం వస్తూ ఉంటుంది. ఇవన్నీ చాలవా అన్నట్టు బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళడం అవసరమా అని ఈ యూట్యూబర్లను నిలదీస్తూ వరుస వీడియోలను చేస్తున్నాడు అన్వేష్. వాళ్ళందరి బాగోతాలను యూట్యూబ్లో బయటపెట్టి వాళ్ళు చేసిన తప్పులు ఏంటనేది జనాల ముందు బయటపెడుతున్నాడు. తద్వారా వాళ్ళ ఆట కట్టిస్తున్నాడు. అన్వేష్ దాడికి తట్టుకోలేకపోవచ్చు, సజ్జనార్ గారు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అన్న భయం కారణం కావచ్చు. మొత్తానికి అయితే ఇప్పటిదాకా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన సెలబ్రిటీలంతా బయటపడుతున్నారు, భయపడుతున్నారు, తెలియక తప్పులు చేశామంటూ వీడియోలు తీసి పెడుతున్నారు. అయినా సరే చేసిన పాపం పోతుందా? వాళ్ళను అరెస్ట్ చేసే రోజులు త్వరలోనే వస్తాయి. చూడాలి మరి ఇక మీదటైనా యూట్యూబర్లు, సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్లకుండా అడ్డదిడ్డమైన ప్రమోషన్లను చేయకుండా ఆగుతారా లేదా అన్నది. ఇదండి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసి అడ్డంగా కేసులు ఇరుక్కుపోతున్న వాళ్ళ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.